హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ వచ్చేసి నేను మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఇల్లు మీకు కూడా చూపిద్దామని చెప్పేసి hometour అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చి మా అక్క వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూసేయండి.
ఎవరు? హాయ్ హాయ్, బాగున్నాను.
హాయ్, బాగున్నావా? ఎలా ఉన్నావు? అంటే నేను వస్తున్న విషయం కూడా చెప్పలేదు అక్కకి.
ఏం సడన్ గా వచ్చేసావు? పద పద పద.
వచ్చాను, వచ్చి చూద్దామని, మీది hometour పెడతామని, hometour చేద్దామని.
హాయ్.
రా చూపిద్దాం ఫస్ట్ నుంచి.
నువ్వు సడన్ గా చెప్తే ఎలాగా?
ఏం కాదు, నువ్వు చాలా ఆర్గనైజ్డ్ గా పెట్టుకుంటావు నాకు తెలుసులే, రా ఏం కాదు, అంతా మన ఫ్యామిలీయే కదా.
అసలుకి దేవుడు ఎక్క
ఈ అక్క వచ్చేసి నాకు చాలా దేవుడిచ్చిన అక్క అనమాట.
దేవుడిచ్చిన అక్క, sister from another mother.
అవును, ఓన్ సిస్టర్ కంటే ఎక్కువ అనమాట నాకు.
ఇదే ఎంట్రన్స్, గ్రిల్ ఉంటది ఇక్కడ. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అవ్వడం వల్ల మనకి సపరేట్ గా ఇట్లా ఈ సిట్అవుట్ ఏరియా వచ్చింది. సో ఇక్కడ నేను మొక్కలు అవన్నీ పెట్టుకున్నా.
ఏమేమి మొక్కలు ఉన్నాయి?
పెద్దగా పెద్దగా ఏం లేవు, వేసవకాలం కదా, అన్ని పాడైపోయినాయి. అలోవెరా ఒకటి, అన్ని కనకాంబరాలే.
అలువీరా
ఇక్కడ ఇంకో అలోవెరా, ఇదేమో నిత్యమల్లి చెట్టు, రోజు పువ్వులు వస్తాయి దానికి.
ఏదో పువ్వులు కూడా వచ్చినట్టుంది.
చాలా బాగున్నాయి చూడు ఇల్లు.
వాడిపోయింది ఈ పువ్వు.
ఇంకా చెట్టు వచ్చేయండి.
నా తులసమ్మ కొత్తగా వేసిన విత్తనాలు ఇంకా వస్తూ ఉన్నాయి.
గడ్డి
ఎండ రాకుండా ఉండడానికి ఇట్లా పెట్టిన.
ఏంది
ఇది ఇట్లా ఎంట్రన్స్, ఈ దోమల ఇట్లా ఫుల్ ప్రొటెక్షన్. ఇగో పిల్లలు ఆడుకుంటున్నారు. మోక్షి,
మోక్షి హాయ్ చెప్పు.
విఘ్నేష్ హాయ్ చెప్పు. ఇదిగో వీడు మా బాబు, వీడు ఝాన్సీ వాళ్ళ బాబు, మా వారు, మా పూజ గది.
ఇక్కడికి వస్తే మా బాబు చాలా హ్యాపీగా
చూపించండి.
ఇది మా పూజ గది.
అదన్నా సామాన్లు పెట్టుకుంటారా?
ఇది హ్యాపీగా ఇద్దరు కూర్చుని పూజ చేసుకోవచ్చు. సో నేను ఇది ఇట్లా హైట్ లో ఉండేట్టుగానే పెట్టుకున్నా. ఇది వచ్చేసి టీవీ యూనిట్. సో ఇక్కడ నాకు పీస్ఫుల్ గా ఉండాలని చెప్పి నేను ఎక్కువ డిజైన్స్ ఏం పెట్టించుకోలేదు, చూడగానే సింపుల్ గా ఉండాలని అట్లా పెట్టించుకున్నా. అవి ఆ పైన అన్ని మా ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్స్, సో అట్లా అవన్నీ ఉంటాయి అక్కడ.
ఇప్పుడు నైట్ టైం కానీ పొద్దున అయితే చాలా వెంటిలేషన్ ఉంటుంది. సో ఇటువైపు నుంచి అక్కడ నుంచి ఇటు నుంచి అంతా చాలా వెంటిలేషన్ ఉంటుంది. మార్నింగ్ అయితే అసలు లైట్స్ ఏవి ఆన్ చేయక్కర్లేదు. ఇది క్రాకరీ యూనిట్. నాకు పెద్దగా ఎక్కువ నాకు ఇలా సింపుల్ గా ఉంటే నాకు ఇష్టం.
బాగుంది, చాలా సింపుల్ గా అన్ని పెట్టుకునే
So black and chocolate, white and chocolate colour అంటే ఎప్పటికీ మంచి కలర్స్ కదా, బాగుంటాయి, షైన్ గా ఉంటాయి కదా అని ఇదే కలర్ నేను చూస్ చేసుకున్నా.
సింపుల్ గా ఉన్నా కూడా అన్ని ఆర్గనైజ్ చేసుకునేటట్టు స్టోరేజ్ బాగుంది.
చాలా ఉన్నట్టున్నాయి.
చాలా ఐటమ్స్ ఆర్గనైజ్ చేసుకుంది.
అవన్నీ కూడా మా పిల్లలు చిన్నప్పుడు బొమ్మలు, ఇంక ఇప్పుడు వాళ్ళకి అవసరం లేదు కదా, నేను అట్లా మెమరీగా ఉంటాయని వాటిలన్నీ పెట్టేశాను పైన.
ఇట్లా ఓపెన్ చేసారా?
ఇది ఎంట్రన్స్ కదా, ఎంట్రన్స్ పక్కన అక్కడ పూజ గది, టీవీ యూనిట్. నెక్స్ట్ ఎంట్రన్స్ కి ఆపోజిట్ లో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, కిచెన్.
కిచెన్లో కదా
సో ఒక్కొక్క రూమ్ ఇప్పుడు చూద్దాం. ఈ సెంటర్ టేబుల్ అని చెప్పాను కదా, ఇది ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకోవచ్చు, ఎక్కువ వెయిట్ ఉండదు అది. ఇట్లా మూవ్ చేసి ఇది సోఫా కూడా, sofa cum bed, 4 chairs.
ఎంత బాగుంటాయో ఇవి కూర్చోడానికి చాలా కంఫర్టబుల్ గా చాలా బాగుంటాయి అన్నమాట.
ఇది ఇట్లా
ఇలా కూర్చొని డైనింగ్ టేబుల్ లా కూడా వాడుకోవచ్చు, తినొచ్చు, ఆడుకోవచ్చు. ఇలా టీపాయ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది అన్ని విధాలుగా.
పిల్లలు దీని మీద కూర్చొని చదువుకుంటే స్టడీ టేబుల్. ఇక్కడ సెంటర్ సోఫా దగ్గర ఉంటే అదేమో టీ పాయ్ లాగా. ఇది కస్టమైజ్ చేయించుకున్నాం. ఇది సోఫా కమ్ బెడ్, ఇక్కడ ఇది ఓపెన్ అయిపోతుంది.
వావ్,
పడుకొని చూపిస్తారా? బాగుంది.
నెక్స్ట్ దీనికి ఇక్కడ బాటిల్ హోల్డర్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ స్టోరేజ్ కూడా ఉంటది హ్యాండ్ రెస్ట్ దగ్గర.
ఓకే, వావ్,
ఇక్కడ అక్కడ కూడా ఉంది స్టోరేజ్.
ఇది కూడా తీయచ్చా? Okay, storage. Oh wow, storage చూడండి ఎంత బాగా పెద్దగా వచ్చింది. చాలా ఐటమ్స్ స్టోరేజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది.
ఓకే.
ఇంకా ఒక్కొక్క బెడ్రూమ్ చూపిద్దురు అక్క.
ఇప్పుడు నెక్స్ట్ ఇది బాల్కనీ.
వావ్, పెట్స్ ఉన్నట్టున్నాయి.
2 ర్యాబిట్స్ ఉంటాయి మా ఇంట్లో.
ఓకే
చిన్ని బన్నీ ఎంత బాగున్నాయో చూడండి, ఎంత క్యూట్ గా,
ఓకే,
చాలా క్యూట్ గా ఉన్నాయి.
ఇంకా అక్క వాళ్ళు వచ్చేసి ఇలాగా బట్టలు
బట్టలు ఇక్కడ వాష్ చేసుకోవడం, డ్రైయింగ్ అంతా ఇక్కడే అనమాట.
ఇలాగా తీసి బట్టలు ఆరేసి తర్వాత మళ్ళీ ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఎవరైనా ఇల్లు కట్టించుకునేటోళ్ళు ఇలా పెట్టించుకోండి, బాగుంటది. అంటే మనకి డిస్టర్బెన్స్ ఉండవు, పైనే ఉంటాయి అన్నమాట బట్టలు.
నెక్స్ట్ మాకు ఇక్కడ ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కనుక ఇటువైపు నుంచి చాలా ఎండ వస్తుంది. సో మాకు ఇక్కడ పైకి ఉండడం వల్ల ఎంత వానైనా కూడా బట్టలు తడిచిపోవు.
ఓకే, అవును. ఇక్కడ స్టోరేజ్ కూడా పెట్టించుకున్నారు. ఇంకా అన్ని వాషింగ్ మిషన్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని పెట్టుకుంటుంది.
సో ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంది కనుక దీనికి సంబంధించినవన్నీ అక్కడే పెట్టుకుంటా.
బాగుంది వాషింగ్ మిషన్ కూడా. ఫ్రంట్ సెంట్ లోడ్ అనమాట. ఇలాగా మెష్ డోర్ కూడా పెట్టించుకున్నారు, దోమలు రాకుండా.
ఇలా మిస్
బాగుంది ఇలాగా.
ఇక్కడ ఎవరు? మీ బాబా?
ఇది మా బాబు, ఇది మా పాప, అది మా ఫ్యామిలీ.
అది మా ఫుల్ ఫ్యామిలీ.
మా బాబు విఘ్నేష్, మా పాప కార్తిక.
బాబు
ఇది హైట్ చార్ట్. ఇక్కడ ఏంటంటే మా పిల్లల హైట్ నేను ఇట్లా మెజర్ చేసి ఇక్కడ రాసేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంటది, అంత నీట్ గా ఉండదు.
ఇంకా ఇవైతే ఇవి ఆన్లైన్ లో ఆర్డర్ ఇచ్చావా బ్యాగ్స్ లాగా, చాలా బాగున్నాయి.
స్టోరేజ్.
ఆన్లైన్ లో ఆర్డర్ చేసిందంట మా అక్క.
సో ఇక్కడ వచ్చేసి ఇది ఈ త్రీ కూడా ఇట్లా ఇట్లా స్లైడ్ అవుతాయి, స్లైడింగ్ డోర్స్. ఇదైతే మా అమ్మాయి డ్రెస్సింగ్ టేబుల్. ఇదైతే తనే ఆర్గనైజ్ చేసుకుంటది. చూడండి ఎట్లా పెట్టుకుందో, అన్ని తనకు కావాల్సినవన్నీ నీట్ గా తనే పెట్టుకుంటుంది. నేను అసలు ఏం దీన్ని టచ్ చేయను. నేను టచ్ చేశానంటే అమ్మ నువ్వు నేను పెట్టినట్టు లేదు, అన్ని పాడు చేసావు అంటుంది. అందుకే నేను అసలు టచ్ చేయను, తనే పెట్టుకుంటుంది, అన్ని తనకు నచ్చినట్టు పెట్టుకుంటుంది. ఇది స్టడీ టేబుల్ ఇక్కడ ఒకటి, నెక్స్ట్ ఇటువైపు ఒకటి ఉంటుంది స్టడీ టేబుల్. కాకపోతే ఇటు ఎక్కువ లైటింగ్ రాదని చెప్పి ఇది ఎక్కువ యూజ్ చేయరు.
ఇక్కడ కూడా స్టోరేజ్ పెట్టించారు.
ఓకే,
స్టోరేజ్ కి బాగున్నాయి అన్ని పెట్టుకోవడానికి, పిల్లల బుక్స్ అలాంటివి.
ఒకసారి
నెక్స్ట్ ఇక్కడ వెంటిలేషన్ మాకు ఫుల్ వస్తుంది. నేను కర్టెన్స్ కూడా నాకు ఇట్లా బ్లైండ్స్ అంటే ఇష్టం, సో నేను అందుకని ఇట్లా బ్లైండ్సే పెట్టుకున్నా. సో అన్ని దగ్గర ఇట్లానే బ్లైండ్స్ ఉంటాయి. ఇది బెడ్, బెడ్ కూడా మా పిల్లలే ఆర్గనైజ్ చేసుకుంటారు.
కార్తీక నాకు
కార్తిక 2 years అప్పుడు.
వచ్చేయండి.
బాగుంది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇప్పుడు నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్.
నెక్స్ట్ ఇప్పుడు
నెక్స్ట్ ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్,
అక్క వాళ్ళ హౌస్ ప్యాటర్న్ బాగుంటది, చాలా బాగుంటది. ఇలాగా పక్క పక్కన బెడ్రూమ్స్, మధ్యలో ఇలాగా క్రాకరీ యూనిట్ అలాగా బాగుంటది.
క్రాకరీ యూనిట్.
నాకు నచ్చింది అనమాట ఇలా ఈ ప్యాటర్న్ లో ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చింది.
ఇక్కడ కూడా బ్లైండ్స్ పెట్టించేసా. మాకు ఇటువైపు నుంచి చాలా ఎక్కువ లైటింగ్ వస్తుంది. సో నేను లైటింగ్ ఎక్కువ వస్తే రూమ్ హీట్ అయిపోతుంది కదా, నేను క్లోజ్ చేసి ఉంచుతా. సో ఇది కూడా బ్లైండ్స్.
మార్నింగ్ టైంలో అట్లా వెంటిలేషన్ కోసం ఓపెన్ చేస్తా, మళ్ళీ క్లోజ్ చేసేస్తా. పెళ్లి ఫోటో ఇక్కడ కూడా ఇవి కూడా స్లైడింగే పెట్టించా ఇట్లా. సో అటు నాది, ఇటు మా హస్బెండ్ది, అట్లా ఆ పైన కూడా అట్లా స్టోరేజ్ పెట్టించేసిన.
పిఓపి కూడా చాలా సింపుల్ గా బాగుంది, బాగా కనిపిస్తుంది, క్లాస్ గా కనిపిస్తుంది. ఇంకా బెడ్ కూడా చాలా బాగుంది. ఇలాగ స్టోరేజ్ కూడా ఇలాగ ఏమైనా మొబైల్స్ అలాంటివి పెట్టుకోవడానికి కూడా బాగా వచ్చింది బెడ్ కి.
ఓకే.
అది స్టోరేజ్ కూడా ఇలా వచ్చింది చూడండి. పిల్లోస్ కానీ ఇలాగ బెడ్షీట్స్ కానీ అన్ని పెట్టుకోవచ్చు.
ఎక్స్ట్రా పిల్లోస్ అవన్నీ పెట్టేసుకోవచ్చు.
బాగున్నాయి ఇలాగా.
డ్రెస్సింగ్ టేబుల్ ఇది కూడా నేను కస్టమైజ్ చేసి చేయించుకున్నా. సో నాకేంటంటే యాక్చువల్గా ఇప్పుడు అందరూ కబోర్డ్స్ లోనే పెట్టించేసుకుంటున్నారు, బట్ నాకు అప్పటికే ఐడియా లేదు, ఇది నేను సెపరేట్ గా ఉండాలని చెప్పి సెపరేట్ గా చేయించుకున్నా. ఇది కూడా కస్టమైజ్డ్ చేయించుకున్నా. ఇటు ఫ్రంట్ ఇట్లా మిర్రర్ ఉంటది, సో ఈ వెనకాల మళ్ళీ స్టోరేజ్ ఉంటది. ఇది ఇక్కడ ఇట్లా నా థింగ్స్ అన్ని ఇక్కడే ఉంటాయి. సో ఇలా చూడు, నాకు బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం, బ్యాంగిల్స్ కలెక్షన్ అంటే. సో అందుకని ఇలా నేను సెపరేట్గా ఇట్లా పెట్టించుకున్న షాప్లో ఉన్నట్టుగా.
అక్క జ్యువెలరీ మొత్తం ఒకసారి చూపిస్తాను మీకు. జ్యువెలరీ కూడా చాలా ఇష్టం అక్కకి, చాలా తీసుకుంటది. జ్యువెలరీ కలెక్షన్ ఒక వీడియో పెడదాం.
నెక్స్ట్ ఇక్కడ కూడా సెపరేట్ సెపరేట్గా ఇట్లా పార్టీషన్స్ ఉండేట్టుగా పెట్టించుకున్నా, దేనికైనా సెపరేట్గా ఉండొచ్చు కదా అని, ఏది కావాలంటే అది మనం నీట్గా తీసుకోవచ్చు కదా. స్పేస్ నేను కావాలని అట్లా స్పేస్ ఎక్కువ ఉండేట్టుగా పెట్టించుకున్నా. ఎక్స్ట్రా మనం యూజ్ చేయనివన్నీ ఇందులో పెట్టేస్తా. ఇది బెడ్రూమ్ కి attached washroom. Main of the house ఏంటది? కిచెన్. రండి కిచెన్ చూపిస్తా. కామన్ వాష్రూమ్ ఉంటది. సో గెస్ట్లకి కామన్ గా ఎప్పుడైనా ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు చూడండి మా కిచెన్ చూపిస్తా. ఓపెన్ ఇలా పెట్టించుకున్నా, ఎందుకంటే ఎవరైనా మనకి గెస్ట్లు వచ్చినా కూడా నేను వంటగదిలో ఉండి నేనేమో ప్రిపరేషన్ చేస్తూ ఉంటే వాళ్ళు అక్కడ ఉంటే వాళ్ళు బోర్ అవుతారు కదా, అందుకని. సో ఇది ఉండడం వల్ల మనం మాట్లాడుకోవచ్చు, లేదా ఏదైనా కావాలంటే ఇటు నుంచే నేను ఇలా ఇట్లా సర్వ్ చేయొచ్చు.
ఓపెన్ ని మీరు గుర్తుపెట్టుకోండి, ఇంకొక దగ్గర చూస్తారనమాట మీరు.
సో నేను ఇట్లా టీవీ చూసుకోవచ్చు, నాకు మొత్తం ఇల్లంతా కనిపిస్తుంది. ఇక్కడ మేము వాటర్ ప్యూరిఫైర్కి సెపరేట్గా ఇలా పెట్టించేసుకున్నాం. సో కబోర్డ్లోనే ఉంటుంది, సో that ఇది సెక్యూర్గా ఉంటుంది కదా. సో యూజ్ చేయని బాటిల్స్ అన్ని కూడా అక్కడ పెట్టేసా. చేసి మామూలు మోడర్నైజేషన్ పెట్టించుకున్నా. చాలా మంది అన్నారు కిచెన్ లో వైట్ ఎందుకు అన్నారు, కానీ బట్ నాకేంటంటే వైట్ ఉంటే పీస్ఫుల్ గా అనిపిస్తుంది నాకు. సో అందుకని నేను వైట్ లో చేపించుకున్నా, వైట్ అండ్ గ్రీన్ చేపించు.
మెయింటెనెన్స్ కష్టం అన్నారు, బట్ నేనైతే నీట్గా మెయింటైన్ చేసుకుంటా. హై గ్లోజీ, నేను అన్ని హై గ్లోజీ కబోర్డ్స్ పెట్టించుకున్నా. సో ఇదేంటంటే మనకి క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. సో మనకి కిచెన్లో ఎక్కువ మరకలు అవి ఆయిల్ అది ఉంటుంది కదా, సో నాకు ఎప్పటికప్పుడు నేను రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటా కనుక అవి నీట్గా, నాకు వైట్ ఉంటే పీస్ఫుల్గా అనిపిస్తుంది, అందుకని నేను వైట్ ఎక్కువ పెట్టించుకున్నా. సో ఇవన్నీ కూడా ఇక్కడ మనం రెగ్యులర్గా యూజ్ చేసే మసాలాస్ అవన్నీ ఇట్లా పెట్టుకున్నా. సో హ్యాండీగా ఉంటుంది కదా, సో హ్యాండీగా ఉంటుందని మసాలాస్ అవన్నీ ఇక్కడ పెట్టుకున్నా.
నువ్వు అక్కడికి వెళ్ళే.
సో నేను రెగ్యులర్గా యూజ్ చేసేవి అట్లా ఇక్కడ పెట్టుకున్నా. సో ఇది వచ్చేసి చిమ్నీ. విండోస్కి నేను వెనకాల స్టిక్కర్ వేసేసా. స్టోరేజ్ అంటే ఇటువైపు కూడా స్టోరేజెస్ వచ్చాయి. ఇక్కడ పాత్రలన్నీ ఇక్కడ పెట్టుకుంటా. ఇటువైపు కూడా స్టోరేజ్ ఉంటుంది. సో ఇక్కడ ఇట్లా ఇక్కడ నెక్స్ట్ ఆ పైన కూడా స్టోరేజ్ పెట్టుకున్నా నేను. సో ఇక్కడ కింద కూడా స్టోరేజ్ కబోర్డ్సే ఉంటాయి ఇక్కడ. ఇది utility area. So vessels వాషింగ్కి అంతా కూడా ఇక్కడ ఉంటుంది.
ఇలాగా స్పూన్స్ పెట్టుకోవడానికి, ఇంకా ఇలా గిన్నెలు అన్ని పెట్టుకోవడానికి, పాల గిన్నెలు, ఇంకా వండడానికి కావాల్సినవన్నీ ఇలా పెట్టుకున్నారు.
కుకింగ్ థింగ్స్ అన్ని ఇందులోనే ఉంటాయి.
కుకింగ్ థింగ్స్ అన్నీ ఉన్నాయి.
ఇంకా
అన్నీ చాలా బాగా ఆర్గనైజ్ చేసుకున్నారు. ఈజీగా దొరుకుతాయి అన్నమాట ఇలా పెట్టుకోవడం వల్ల. ఇక్కడ గ్లాసెస్. వాళ్ళ ఇల్లు అయితే చూసేసారు కదా. ఇంకా మీరు ఎప్పుడైనా ఇంటీరియర్ చేయించుకునే వాళ్ళు, కొత్తగా ఇల్లు కొనుక్కునే వాళ్ళు అలా ఉంటారు, వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుందని అలా hometour అయితే మా అక్క వాళ్ళ ఇల్లు బాగుంటుందని చూపించాను అనమాట.
మా వీడియో నచ్చితే please like, share and subscribe.
అక్క వాళ్ళ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోలో కలుద్దాం.